Hello students, eighth class Telugu new syllabus second సెమిస్టర్లో పదకొండవ పాఠం సమదృష్టి. ఇందులో ఉన్న కవి పరిచయం మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. అన్ని పాఠాలకు కవి పరిచయాలు షేర్ చేశాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక ప్లేలిస్ట్ చూడండి. eighth class telugu కవి పరిచయాలు అని ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వండి. ఈ సమదృష్టి అనే పాఠ్యాంశం కవి పేరు పైడి తెరేష్ బాబు. ఈయన పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో జన్మించారు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మరణించారు. ఈయన కవిగా, గాయకునిగా, సాహితీవేత్తగా ప్రసిద్ధులు. వీరు ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుబ్బమ్మ, శాంతయ్య. అల్పపీడనం, హిందూ మహాసముద్రం వంటి రచనలు చేశారు. ఆకాశవాణిలో వ్యాఖ్యాతగా తన బాణి వినిపించారు. ప్రస్తుత పాఠ్యాంశం అల్పపీడనం గజల్ సంపుటి నుండి స్వీకరించబడింది. ఓకే పిల్లలు, నెక్స్ట్ వీడియోలో మిగిలిన కవి పరిచయాలు తెలుసుకుందాం.